Repetition కాకుండా నేను లాంగ్ రన్ చేసుకుంటా సార్ అనేటోళ్ళు ఎవరైనా ఉంటే అటు పక్కకి రండి. ఓకే, రిపిటేషన్ చేయలేను అని అంటే మాత్రం, but eight hundred meter six times repetition చేయాలి. ఎవ్రీ రిపిటేషన్ వచ్చేసి టూ థర్టీ మినిట్స్ లోపు పడాలి. ఎయిట్ హండ్రెడ్ మీటర్ ఈ ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్లోనే చేయాలి టూ టైమ్స్. ఓకేనా? Minimum sorry maximum five times, minimum six times, కనీసం ఫైవ్ టైమ్స్ అయినా చేయాలి. ఇంతకుముందు మనం ఫోర్ టైమ్స్ ఆల్రెడీ చేసినాం. ఓకేనా? సో ఫైవ్ టైమ్స్ చేయడం అనేది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఓకేనా? టూ బ్యాచెస్గా డివైడ్ అయ్యి ఉండి, ఓకే, ఒక బ్యాచ్ రన్ చేసి వచ్చిన తర్వాత ఇంకొక బ్యాచ్ స్టార్ట్ అవ్వాలి. ఓకేనా? ఎక్కడా కూడా మధ్యలో డ్రాప్ అవుట్ అవ్వద్దు. స్టార్టింగ్లలో మీరు అనవసరంగా స్పీడ్ రన్నింగ్ చేసి తర్వాత ఒకటే రిపిటేషన్ చేసి రెండే రిపిటేషన్ చేసి తర్వాత స్టామినా లేదని మాత్రం కూర్చోబాకండి. ఓకేనా? యావరేజ్ స్పీడ్లో చేయండి, బట్ ఫినిషింగ్ మాత్రం ఎవ్రీ రిపిటేషన్కి ఫినిషింగ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి. ఓకేనా? అంతేగాని ఒకటి రెండు రిపిటేషన్లు చేసి మధ్యలో మాత్రం కూర్చోబాకండి, టైం వేస్ట్ అవుతుంది మొత్తం. అంటే ఈ మార్నింగ్ ప్రాక్టీసే వేస్ట్ అవుతుంది మీరు అట్లా చేస్తే. చిన్నగా చేయండి, యావరేజ్ స్పీడ్లో చేయండి. Up to five times complete చేయాల్సిందే, five and six times complete చేయాల్సిందే. One nineteen, one twenty four, one twenty five, one twenty six, one twenty seven, one twenty eight, one twenty nine, one thirty, one thirty one, one thirty two. Very good, సబాష్, continue చేయి. Two thirty four, two forty, two forty six, two forty seven, two forty eight, two forty nine, two fifty one, two fifty two, two fifty three, two fifty four, two fifty five, three. చలో second batch, three two go. Two twenty eight, two twenty nine, fast, two thirty five, two thirty six, two thirty seven, two thirty eight, two thirty nine, forty one, forty two, fast finishing ఇవ్వాలి. Back. Yes, two fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, సబాష్. One thirty one, two forty seven, two forty five, two forty nine, Two fifty three, two fifty four, two fifty five, back, two fifty eight, two fifty nine, three, three one, three two, three దాటొద్దు, three five, three six.
One twenty, one twenty one, one twenty five, one twenty six, one twenty seven,
Continue continue అవ్వు. లాస్ట్ రౌండ్ ఇంకొకటి, స్టార్టింగ్ రౌండ్ ఎండింగ్ రౌండ్ అట్లా ఆగొద్దు.
one thirty three,
ఒక్కసారి ఆగితే ప్రతిసారి ఆగిపోవాలనిపిస్తుంది. కొంచెం ఓపిక పట్టుకుంటే అలా అయిపోతూనే ఉంటది. తెలుసా?
two thirty nine, two forty, two forty two, two forty five, two forty six,
లేపాలి లేపాలి లేపాలి. ఫినిషింగ్ ఫినిషింగ్ నానా, finishing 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 finishing.
nine, fifty, fifty two, fifty three, fifty six,
దమ్మట్టు దమ్మట్టు. Target అది, టార్గెట్ ఎప్పుడైనా టార్గెట్ని చూసి ఆగొద్దు. ఫైవ్ ఫోర్ త్రీ, ఎన్నో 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 రన్నింగ్ ఇది? థర్డ్. చలో త్రీ టూ గో. శబాష్ శబాష్ శబాష్. డ్రాప్ అవుట్ అవ్వద్దు, లేపాలి, కంటిన్యూ చేయాలి అదే స్పీడు. శబాష్ శబాష్. Back back back.
one twenty four, one twenty six, one twenty seven, one twenty eight,
Time పెరుగుతుంది, ఇంకొక రౌండ్ రౌండ్ round అయిపోతుంది.
one,
ఓపిక పట్టండి, గుంజండి.
four, thirty five, thirty eight, thirty nine, forty,
front లేపరా, వెనకాల క్రాస్ చేస్తున్నాడు. ప్రతిసారి వాడే టాప్ వస్తుంది, ఒకసారి వన్ క్రాస్ చేయండి.
two forty two, forty five, forty six,
ముందుని cross చేయడం నేర్చుకోండి.
forty eight, forty nine, fifty, fifty four, fifty five,
leg లేపాలి,
fifty eight,
దమ్మట్టు లేపు. ఫినిషింగ్ ఇక్కడ.
four, three seven, three eight, ten.
చలో next batch. Three ten ten, second batch ten, nine, eight, seven, six, five, four, three, two, go.
సబాష్ శబాష్ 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 శబాష్. సెకండ్ కంటిన్యూ చేయాలి, లెగ్ లేపాలి.
One twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, thirty three,
మనోడు బాగానే ప్రయత్నిస్తున్నాను, కొంచెం వెయిట్ ఉన్నాడు. సబాష్ back.
two thirty seven, thirty eight, forty two,
ఏ రోహిత్, యా బుల్లెట్ లెక్క వస్తుంది లాస్ట్ టైం.
six, forty seven, forty eight, forty nine,
ఏమైంది?
fifty one,
next batch. చలో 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 చలో. ఇంతసేపా? త్రీ మినిట్స్ రెస్ట్ తీసుకుంటారు, కూల్ అవుతుంది బాడీ. గో. ఏ पीछे वाले बहुत ढीली दौड़ रहे आप. Speed speed speed. Last ఆ టర్నింగ్ పాయింట్ దగ్గరకు వచ్చినప్పుడు లేపరా.
one twenty six, one twenty seven, twenty eight, twenty nine, thirty, thirty
చాలా స్లో అయ్యారు, చాలా స్లో అయ్యారు,
thirty three, thirty four, thirty five,
చాలా స్లో అయ్యారు. back.
thirty eight, thirty nine, one forty five,
సబాష్
two forty one,
సబాష్ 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 సబాష్.
fifty four, fifty eight, fifty nine, three,
Super finishing, super finishing, super finishing, very good. చలో లాస్ట్ రిపిటేషన్, లాస్ట్ దమ్ము చూపియండి, ఇంకొకటి లేదు ఇక. గో. డ్రాప్ అవుట్ అవ్వద్దు ఒక్కళ్ళు కూడా. లాస్ట్ రౌండ్ బ్యాక్ దమ్మటాలనా. లాస్ట్ రౌండ్ ఒకటే రౌండ్.
twenty four, twenty six,
దమ్మటాలి దమ్మటాలి దమ్మటాలి. Last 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 last.
three, thirty one, thirty two, thirty three, thirty four,
చాలా slow, చాలా స్లో అంటే చాలా స్లో రన్ చేస్తున్నారు. వెళ్ళాలి లాస్ట్ రౌండ్. ఉటావ్.
సబాష్ బ్యాక్ అంజీ సూపర్ రా. బా వాడు కొట్టేదానికి వాడు ఎంత లావుతో వచ్చిండు, ఎట్లెట్లా కొడుతుండు అసలు.
Two fifty one, two fifty two,
లేవు లేవు లేవు.
two fifty four, fifty seven, fifty eight, three, three two, three six,
చలో last last round, last round, second batch, last round, last round. అయిపోయి. తగ్గకరా, క్రాస్ చేస్తారు, స్లో అవుతున్నాం, క్రాస్ చేస్తారు, తగ్గకు తగ్గకు తగ్గకు, ఎవరు క్రాస్ చేయకుండా చూసుకోండి.
one twenty, twenty one, twenty three, twenty four, twenty five,
back ఉన్న వాళ్ళు ఎవరు క్రాస్ చేయకుండా చూసుకోండి, స్పీడ్ పెంచండి. Rohit bhai చలో
twenty nine. వచ్చే టైమింగే.
Sir good morning. సబాష్
Three, six, forty seven.
రానా. సూపర్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా weekly one or two times repetition practice చేయడం వల్ల సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ రన్నింగ్ మీకు ఇన్ టైంలో అయితే పడుతుంది. స్పీడ్ రన్నింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మనకు లాంగ్ రన్నింగ్ ఎంత ఇంపార్టెంటో రిపిటేషన్ కూడా అంతే ఇంపార్టెంట్. రన్నింగ్లో ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్, డ్రిల్స్ కావచ్చు, మనం చేసే వర్కౌట్స్, ఎనీథింగ్. బట్ డైలీ ఒకేలా ప్రాక్టీస్ చేయకుండా ఇవాళ ఎయిట్ హండ్రెడ్ మీటర్ ప్రాక్టీస్ చేసాము, మళ్ళీ రేపు లాంగ్ రన్నింగ్ ప్రాక్టీస్ చేసాము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేలలో ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా sixteen hundred meter running in టైంలో అనేది పడుతుంది. Thank you so much. జై హింద్.